హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కేక్ అయితే చూపించబోతున్నాను. సింపుల్గా ఇంట్లో పిల్లలు అడిగినప్పుడు అయితే ఇలా చేసి పెట్టండి. ఇలా చేయడం వల్ల వాళ్ళు బయటి ఫుడ్కి ఎక్కువ అలవాటు పడరు. ఈరోజు నేను బొంబాయి రవ్వతో అయితే కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని ఒక కప్పు సరిపడా బెల్లం వేసుకొని ఒక స్పూన్ మనం రవ్వ తీసుకునే కప్పులో హాఫ్ అండ్ హాఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఈ మూడింటిని వేసుకుని ఆ మిక్చర్ టెక్స్ట్ చేసేది ఉంటుంది కదా, దాంతో ఇలా తిప్పుకోవాలి మొత్తం కలిసేట్టుగా. తిప్పుకున్న తర్వాత పాలు పోసుకోవాలి, 1 కప్ పాలు, అలాగే కొంచెం యాలక పొడి ఫ్లేవర్ కోసం. మనకి కేకులు అంటే బయట వాళ్ళు ఎలా చేస్తారో తెలీదు, ఏదో అప్పటికప్పుడు తెచ్చుకొని తినడానికి అయితే బాగుంటుంది, కానీ తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే చాలా వస్తాయి. అందుకనేసి ఇంట్లో మైదా పిండి, షుగరు, ఓవెన్ లేకుండా ఈజీగా ఇలా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం ఇందులో బెల్లం వేసాం కాబట్టి ఆ బెల్లం కరిగేలా ఒక 10 నిమిషాలు ఇది మొత్తం కలుపుకొని పక్కకు పెట్టుకుంటే మనకి కేక్ బ్యాటర్ అనేది మొత్తం ఫైనల్లీ ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి. అండ్ మనం కేక్లకు యూజ్ చేసే ఐటమ్స్ ఇందులో ఏవి యూజ్ చేయడం లేదు, ఓన్లీ మనకు ఇంట్లో ఉండే పదార్థాలే వాడుతూ కేక్ అయితే రెడీ చేశాను. చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ కేక్ వేసుకోవడానికి నాతోనైతే కేక్ గిన్నె అయితే లేదు, ఇంట్లో ఉన్న గిన్నెలోనే కొంచెం ఆయిల్ అప్లై చేసి దానికి మొత్తం మీద పిండి జల్లేసుకుని మన కేక్ మిక్చర్ని ఇందులో పోసేసుకున్నాను. మన కేక్ మిక్చర్ని ఇందులో పోసుకుని 2 సార్లు గట్టిగా ఇలా కిందికి ట్యాప్ చేసుకోవాలి. అందువల్ల ఈ కేక్ మిక్చర్లో ఏమైనా బెలూన్స్ లాగా ఉంటే పోతాయి. తర్వాత నాతో డ్రై ఫ్రూట్స్ ఉంటే బాదం అలాగే కాజు రెండింటిని వేసుకున్నాను. మీతో ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా ట్యాప్ చేసుకొని ఆ స్టవ్ ఆన్ చేసి నేనైతే కుక్కర్ పెట్టాను. సో ఫస్ట్ కుక్కర్ పెట్టాను, తర్వాత కేక్ గిన్నె అందులో పెడదాం అనేసరికి సరిపోలేదు, అందుకనే మళ్ళీ కడాయి పెట్టేసి కడాయిలో అయితే ఒక చిన్న కింద స్టాండ్ పెట్టేసి స్టాండ్ పైన కేక్ బౌల్ పెట్టాను. 30 మినిట్స్ మనకి కేక్ బేక్ అయిపోతే ఫైనల్గా కేక్ అయితే రెడీ అవుతుంది. ఇదన్నమాట కేక్ ప్రాసెస్. చాలా ఈజీ, చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీ వస్తుంది, రాదనుకోదు. కేక్ అంటూ పెద్ద పనేం కాదు, చేస్తే ఏదైనా ఈజీగా వస్తుంది. ఫైనల్లీ ఇది కేక్ ఎలా ఉందో లైక్ చేయండి.
సో మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ 1K reach అయిపోయింది కాబట్టి this celebration for you. అందరికీ thank you. మీతో సెలబ్రేట్ చేసుకుంటున్నా. ఇది రవ్వ cake. This is for you. బా.